అనుగుణంగా వారి యొక్క డ్రెస్ కూడా అట్లనే వేసుకొని రావడం జరిగింది. చక్కగా క్లాప్, బిగ్ హ్యాండ్. అందరూ చక్కగా క్లాప్ చూసారుగా. మన ఎమ్మెల్యే గారిని ఆహ్వానిస్తున్నాం. అట్లాగే సత్యారావు గారు కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇన్ యోగా వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన కళాశాల డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రిన్సిపల్ గారిని త్వరగా మేడం కొంచెం దాన్ని
ప్రక్కన ఉంటే ఎంగేజ్ అయితే సరిపోతుంది సార్.
కొంచెం సైడ్ చేయి. ఇక్కడ పిల్లలకి మీరు డెమాన్స్ట్రేషన్ కనపడేది
అయ్యా కొంచెం దయచేసి ఏంటంటే కొంచెం ప్రక్కకు వెళ్తే మాకు మా పిల్లలందరికీ డెమోన్స్ట్రేషన్ కనిపిస్తుంది ప్లీజ్.
కొంచెం పక్క జరగాలి. స్టార్ట్ అవ్వాలంటే ప్రోగ్రామ్ ప్లీజ్.
ఎందుకంటే ప్రార్థన నేను చెప్తాను, వెనక్కి చెప్తానండి. అందరం కలిసి ఓం చాంట్ ఒక్క మూడు సార్లు చేద్దాం. ఓ రెండు కాళ్ళ మధ్య ఒక అడుగు దూరం పెట్టుకుని రెండు చేతులు ముందుకు తీసుకురండి. శ్వాస తీసుకుని breathe in, breathe out slowly, push your right again, breathe in straight, breathe out left side one more time.
Breathe in straight. Slowly relax both hands. Next one, Utkatasana. Four, five. Breathe in slowly up. Very good. దానికి ప్రయత్నించండి. తొడపై పెట్టలేని వాళ్ళు మోకాల దగ్గర నెమ్మదిగా హాయిగా బ్యాలెన్స్ చేస్తూ ఇప్పుడు నెమ్మదిగా రెండు చేతులు పైకి తీసుకొచ్చి నమస్కారంలో ఉంచండి. ముందుకు చూడండి చక్కగా చిన్న చిరునవ్వుతో. Very good. One, two, three, four. చేతులు లాక్, రెండు చేతులు ఇంటర్లింక్ చేయండి. నా బ్రీత్ ఇన్ స్లోలీ అప్. కాలు వేలు మీద నెమ్మదిగా పైకి లేవడానికి ప్రయత్నించండి బ్యాలెన్స్ చేస్తూ. ముందుకు చూడండి అదే చిరునవ్వుతో. వన్.
సమాజంలో పెద్దలకి, అలాగే ప్రభుత్వంలో వివిధ శాఖల్లో పనిచేస్తున్న అందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారం. పిల్లలు మన భావితరం, వాళ్ళందరికీ నా దీవెనలు. వాళ్ళ జీవితాలు చాలా చాలా బాగా ఉండాలి, మనకన్నా ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ, ఇది ఒక మోడీ గారు పదకొండేళ్ల నాడు ఇంటర్నేషనల్ దాంట్లో యోగా చేస్తే బాగుంటుందంటే నూట తొంభై ఐదు దేశాల్లో నూట డెబ్బై ఒక్క దేశాలు సపోర్ట్ చేసినాయి. ఇవాళ నూట తొంభై ఐదు దేశాల్లో, అంటే నూట తొంభై ఐదు దేశాలు ఉదయం సూర్యుడు ఇరవై నాలుగు గంటలు ఉంటాడు నూట తొంభై ఐదు దేశాల్లో కలిపితే. ఎర్లీగా ఆ న్యూజిలాండు, ఆస్ట్రేలియాలో మొదలు పెడితే ఎలా అంత మొత్తం భూమి అంతా చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో మోడీ గారు పదకొండేళ్ల నుంచి చేస్తున్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం దాన్ని ఇంకో లెవెల్కి తీసుకెళ్తుంది. ఇవాళ వరల్డ్ రికార్డులోకి వెళ్తుంది. ఒక్క విశాఖపట్నంలో ఐదు లక్షల మంది చేస్తున్నారు. అలాగే దేశంలో ఎన్నో చోట్ల చేస్తున్నారు. దయచేసి యోగా ఎవరి కోసం, మోడీ గారి కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం కాదు, మన కోసం, మన ఆరోగ్యం కోసం. సగం మనకు వచ్చే డిసీజ్లో జీవన శైలి, జీవనశైలి పూర్వం బాగా కష్టపడేవారు, ఇప్పుడు కష్టపట్ల, అన్నీ అన్నీ ఇన్స్టెంట్గానే దొరుకుతున్నాయి. పూర్వం కష్టపడితే కానీ ఏది వచ్చేది, ఇప్పుడు అన్నీ ఇన్స్టెంట్గా దొరుకుతా అంటే మన జీవన why life style diseases అంటారు, ఆ డిసీజెస్ బాగా పెరిగిపోతున్నాయి. డయాబెటీస్ అవనండి, షుగర్ అవనండి, ఇంకా రకరకాల వ్యాధులు. అది ఒకే ఒక మార్గం, prevention is better than cure. అంటే రాకుండా చూసుకుంటే వైద్యం కన్నా రాకుండా చూసుకోవటం మంచిది అనే కార్యక్రమంలో ఈ యోగా ఉంది. దీంట్లో పిల్లలు ఎవ్వరికి యోగాలో ఏజ్ ఏజ్ రిస్ట్రిక్షన్ లేదు. స్కూలు ఒకటో తరగతి పిల్లల నుంచి బాగా ఎనభై తొంభై ఏళ్ల వృద్ధులు కూడా ఏ యోగాలో చేసుకుంటే వాళ్ళ జీవనం ఒకటి. దీనికి వయసు రిస్ట్రిక్షన్ లేదు. ఫస్ట్ ఫస్ట్ ఇది ఎవరి కోసం కాదు, మన కోసం చేస్తున్నాం. రెండు, దీనికి వయసు రిస్ట్రిక్షన్ లేదు. అలాగే మనం దీనివల్ల ఏమీ లేదు. పొద్దున్నే లేవగానే యోగా చేస్తే దయచేసి అర్థం చేసుకోండి, మన బాడీకే కాదు మన మైండ్కి, అంటే మన ఏ ఆలోచన విధానాలు కూడా ప్రశాంతంగా ఉంటే పొద్దున్న యోగా చేసుకుంటే ఉన్న టెన్షన్లు అన్నీ పోతాయి. అందుకని ఇది చాలా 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 మంచి కార్యక్రమం. దయచేసి పిల్లలు మీరు ఇంటికి వెళ్ళి మీ అమ్మ నాన్న పెద్దనాళ్ళు చెప్పండి, మీడియా ద్వారా తెలియజేయండి. యోగా ఇవాళ జూలై జూ ఈ జూన్ ట్వంటీ ఫస్ట్ ఒక రోజు చేసేస్తే సరిపోద్ది కదా. ఇది జీవన విధానం, ప్రతిరోజు చేయాలి. ఏదన్నా కుదరకపోతే ఏ గంట చేసే బదులు అరగంట చేయండి, పావు గంట చేయండి, బట్ ప్రతిరోజు చేయాలి. లేకపోతే ఇంకో టైంలో అక్కడ ఎక్కడ ఫంక్షన్లోనో ఎక్కడో ఉంటే మధ్యాహ్నం చేయాలి. కానీ యోగా మాత్రం ప్రతిరోజు చేయాలి. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున అరేంజ్ చేసిన ఏ మన నాయకులకి, ఇక్కడ ఉన్న అధికారులకి, అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం తప్పకుండా నేను మళ్ళా కోరేది ఒకటే, ఇది ఇవాళ మీ భవిష్యత్తు కోసం. మేమందరం పెద్దాళ్ళం, ఇంకొక పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, మీరు ఇంకొక యాభై, డెబ్బై, ఎనభై ఏళ్ళు ఉంటారు చిన్నపిల్లలు. ఏ మాకు జరిగిన అదృష్టం మాకు జరిగింది. మాకు మేము ఎవరికి లేని మిలీనియం చేంజ్ రెండు వేల వెయ్యి సంవత్సరం నుంచి రెండు వేల సంవత్సరంలో చాలామంది, అప్పుడు మీరు ఎవ్వరూ పుట్టలే ఈ పిల్లలు. ఏ మా ఊ మా చిన్నప్పుడు ఊరికి ఒక్క ఫోన్ ఉండేది, ఊరందరికి కలిపి. ఇవాళ ఒక్క ప్రతి ఒక్కరికి ఒక ఫోన్ ఉంది. అలా చాలా మార్పులు వచ్చినాయి, కొన్ని మంచిగా వచ్చినాయి, ఏ కొన్ని ఏ ఇది అలా మోడర్నైజేషన్ ఇది లేదు. ఇది మన భారతీయుల యొక్క సంప్రదాయం. పూర్వం మనకే ఉండేది, ఋషులు యోగులు అందరూ చేసేవారు. ఇవాళ మళ్ళా మోడీ గారు వచ్చి దీన్ని ప్రజలకు ఉపయోగం కోసం, ఇది ఆయన కోసం కాదు మన కోసం పెట్టారు. తప్పకుండా దీనిలో మంచిని తీసుకుని మీరందరూ మంచి భవిష్యత్తు ఉండాలి, పిల్లలందరికీ పెద్దలందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.